EC butter open space area and 9M.
అది నేను దాని గురించి కాదు నేను చెబుతున్నా, వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఆన్లైన్లో ఎవరైనా పెట్టుకోవచ్చు సార్, బయట వాళ్ళు రాకుండా చేసుకుంటూ వచ్చాం మనం.
ఓకేనా?
ఇని మొత్తం సార్,
అది కాకుండా అది కూడా
అవి కూడా
మొత్తం సార్ అన్ని కలిపి.
కలిపి
కలిపండి, అవి కూడా కలిపి
కాకపోతే ఈ 1 కిలోమీటర్ రోడ్స్, డ్రైన్స్.
మొత్తం మన లిస్ట్ ఎంతమంది ఉంటారు సుమారు? ముల్లా 750.
లాస్ట్ టైమే 750 మంది ఇచ్చామండి.
ఇప్పుడు అందరు ముందుకు వస్తారు, రారు కదా.
ఉన్నోళ్ళు అందరికీ ఇవ్వాలిగా.
సార్. ఇప్పుడు దీంట్లో పోతే ఇంకోటి ఏంటంటే వీళ్ళు మొన్న ఈ మధ్య చేసుకున్నారు మన ప్లాట్లు
నా నువ్వు వెనక్కి రా అన్నా.
ఇంటికాడ మళ్ళీ ఇంటికాడ ఉన్నాడండి.
ఈరోజు మనం ఆటోనగర్ తెలుగుదేశం ప్రభుత్వంలో శంకుస్థాపన చేసి ఆనాడు పూర్తి చేయటం జరిగింది. లబ్ధిదారులను కూడా ఎంపిక కూడా చేశాం. తెలుగుదేశం ప్రభుత్వంలోనే 4,74,00,000 రూపాయలు ఆనాడు ఈ యొక్క ఆటోనగర్ కింద ఏదైతే ఏపీఐఐసి ఆధ్వర్యంలో టేకప్ చేశామో శాంక్షన్ చేసి టెండర్లు పిలవటం కూడా జరిగింది.
కొంతమంది దాకా అలాట్మెంట్
తర్వాత 5 ఏళ్ళు ఈ చేతగాని పాలకులు వచ్చిన తరువాత, అవినీతి పాలకులు వచ్చిన తరువాత ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. ఈ ఆటోనగర్ ఒక ఉదాహరణ. ఇలాంటి చిలకలూరుపేటలో కోకొల్లలు చెప్పుకోవటానికి అటువంటి చేతగాని పాలకులు, అవగాహన లేనోళ్ళు, ఆలోచన లేనోళ్ళు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని వాళ్ళు, మేము ఈ ఆటోనగర్ కాదు మరొక ఆటోనగర్ ప్లేస్ కూడా ఇస్తామని ఫ్రీగా చెప్పినటువంటి వాళ్ళు చెప్పిన మాటలు మర్చిపోయారు, ఆలోచనలు మారిపోయినాయి, మాట ఇచ్చిన ప్రజలకేమో మోసం చేశారు.
ఫ్రీగా.
ఎక్కడ వేసిన గొంగళి అనటానికి ఇది ఒక ఉదాహరణ. ఈ యొక్క ఆటోనగర్ మరలా తిరిగి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి దానికి ఈ ఆటోనగర్ ఎవరైతే గతంలో లీడ్ చేసినటువంటి ప్రసాద్ కానీ, బుజ్జి కానీ, ఆయన మీ ఎమ్మటొచ్చాడు నబీ బాబు కానీ, ముల్లా కానీ, బేరింగ్ మౌలాలి, వీళ్ళందరూ ఆటోనగర్ అనేటువంటిది చిలకలూరుపేటకి ఎంతో ప్రాధాన్యత ఉంది, ప్రాముఖ్యత ఉంది.
నబీ బాబు
ఎందుకంటే మహేంద్ర, టాటా వాళ్ళు జీబులు ఎన్ని తయారు చేస్తారో అన్ని చిలకలూరుపేటలో తయారు చేసేటువంటి శక్తి ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ కానీ ఇతర వర్గాల వారు కానీ దాని మీద డిపెండ్ అయినటువంటి వాళ్ళు.
కార్మికులు
అటువంటి ఆటోనగర్ని మరి వారు ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఆటోనగర్ని ఎందుకు నిర్లక్ష్యం చేశారో కూడా వారికి తెలియాలి. కాబట్టి దీన్ని ఇప్పటి నుంచి ఎంఎస్ఎంఈ ద్వారా కానీ, ఇప్పుడు ఏపీఐఐసి డిజెడ్ఎం వచ్చారు దేవన్ గారు, అదేవిధంగా ఇంజనీర్ పరంగా డిజెడ్ఎం వచ్చారు దొరబాబు గారు. వారిద్దరు కూడా వచ్చి ఈరోజు మ్యాప్ చూసాం. ఇంతవరకు ఫేజ్ 1, ఇది ఫేజ్ 2. ఈ రెండు ఫేజ్లు కూడా కలిపి ఇంకా మధ్యలో ఏదైనా ల్యాండ్స్ వాళ్ళు ముందుకు వస్తే ఎవరు బలవంతం చేయం, గత పాలకుల్లాగా గత ప్రభుత్వంలాగా.
వాటిని కూడా డెవలప్ చేసి దీనికి ఎంఎస్ఎంఈలో ఏమైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఏపీఐఐసి ద్వారా ఏం బెనిఫిట్స్ తీసుకోవాలి, ఇక్కడికి వచ్చేటువంటి ఆటోనగర్ కార్మికులు ఎవరైతే ఉన్నారో రెక్కాడితే డొక్క నింపుకునేటువంటి పేదవారు వీళ్ళందరూ కూడా మెజారిటీ ముస్లిం మైనారిటీసు, మైనారిటీ మిగతా వర్గాలు, వారందరికీ అనువుగా ఉంటే తప్ప ఇక్కడికి రారు. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి ఎంత మేరకు వాడికి రాయితీలు ఇప్పించాలనో ఎంఎస్ఎంఈ ద్వారా స్టేట్ GST 9% 5 ఏళ్ళు ఫ్రీగా ఇస్తామంటున్నారు. 5 ఏళ్ళు ఫ్రీ, ఎందుకంటే 5 ఏళ్ళు రాయితీ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఫీజు రాయితీ, డెవలప్మెంట్ కూడా చేయాలి. అదేవిధంగా ఎంఎస్ఎంఈలో ఎస్సీ ఎస్టీలకైతే 50% వరకు ఇన్సెంటివ్స్ ఉన్నాయి, సబ్సిడీలు, 3% ఇంట్రెస్ట్ సబ్సిడీ ఉంది. అదేవిధంగా ఎంఎస్ఎంఈ కింద కానీ ఏపీఐఐసి స్టేట్ గవర్నమెంట్ అయితే 25 పైసాకే లోన్ ఇచ్చే ఫెసిలిటీ ఉందని దేవన్ గారు చెప్తున్నారు. దీని కింద మొత్తం మీద ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, కరెంటు 1 రూపాయి యూనిట్కి తగ్గించేటువంటి ఫెసిలిటీ ఉందని చెప్పారు. ఏది ఏమైనా.